యేసుక్రీస్తు సిలువలో చనిపోయాడు. ఈ మాట మళ్ళీ గుర్తు చేస్తున్నాం, యేసుక్రీస్తు సిలువలో చనిపోయాడు. చాలామంది లోకంలో అంటారు, యేసుక్రీస్తు సిలువలో చనిపోలేదండి. ఎవడు చెప్పాడండి యేసుక్రీస్తు సిలువలో చనిపోయాడని? ఎక్కడుందండి బైబిల్లో చూపించండి అనేవాళ్ళు లోకంలో చాలామంది వచ్చారు. ఇప్పటికి మీరు యూట్యూబ్ కనుక చూస్తే ఇట్లాంటివి చాలా ఉంటాయి. యేసుక్రీస్తు అసలు చనిపోలేదని లోకంలో చాలా రకాలైన సిద్ధాంతాలు ఉన్నాయి. యేసుక్రీస్తు యొక్క మరణం, యేసుక్రీస్తు యొక్క పునరుద్ధానం, ఇవి రెండు క్రైస్తవ్యానికి పునాదులు. ఏమంటున్నాం? యేసుక్రీస్తు చనిపోయాడు అనేది ఎంత క్రైస్తవ్యానికి బలమైన పునాదో, యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచాడు అనేది కూడా అంతే బలమైన పునాది. ఇవి రెండు లేకపోతే అసలు క్రైస్తవ్యం అనేది లేనే లేదు ఇక ఈ భూమి మీద. కాబట్టి అపవాది ఏం చేస్తూ ఉంటాడంటే ఈ రెండిటి మీద దాడి చేస్తూ ఉంటాడు. క్రీస్తు యొక్క మరణం మీద దాడి చేస్తూ ఉంటాడు. అంటే మరణించలేదు మరణించలేదు అని అనేకుల ద్వారా చెప్పించి అందరినీ నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. లోకంలో చాలా రకాలైన సిద్ధాంతాలు ఉన్నాయి. వాటిలో కొన్ని మనం చెప్పుకొని మనం ముందుకెళ్దాం. మొట్టమొదటిగా పునశ్చైతన్య సిద్ధాంతం అని ఒకటి ఉంది. అంటే యేసుక్రీస్తు ఈ సిద్ధాంతం ఏం చెప్తుందంటే, యేసుక్రీస్తు మరణం అనేది ఒక కుట్ర. నిజంగా యేసుక్రీస్తు మరణించలేదు, మరణించినట్లుగా వీళ్ళు క్రియేట్ చేశారు. ఏదో యేసుక్రీస్తు ఆ సమయంలో ఆ సిలువ మీద ఉండి కాస్త ఆ మూర్చిపోయాడు, లేదు స్పృహ కోల్పోయాడు, తర్వాత మళ్ళీ చైతన్యం వచ్చింది ఆయనలోకి, మరలా లేచి వచ్చాడు, అంతే తప్ప యేసుక్రీస్తు చనిపోలేదు అని లోకంలో ఒక సిద్ధాంతం బయలుదేరింది. దీన్ని గత కొంతకాలంగా చాలామంది ప్రకటిస్తూ వచ్చారు. దాన్నే నమ్ముతూ ఉన్న వాళ్ళు కూడా లోకంలో చాలామంది ఉన్నారు. ఇంకొక సిద్ధాంతం ఏమని చెప్తుందంటే, ఇది మూర్ఛ సిద్ధాంతం అని అంటారు. ఇంకొక సిద్ధాంతం ఏమని చెప్తుందంటే, యేసుక్రీస్తు నిజంగా మృతుల్లో నుంచి లేవలేదు, అంటే చనిపోయి తిరిగి లేవలేదు. ఏదో ఆ సమయంలో యేసు ప్రభు యొక్క శరీరాన్ని వాళ్ళే దొంగిలించుకొచ్చారు. ఎవరు దొంగిలించారు? ఆ శిష్యులన్నా దొంగిలించాలి, లేకపోతే ఆ అరిమత యోసేపన్నా దొంగిలించాలి, లేదా వాళ్ళ బంధువులు, స్నేహితులు ఇట్లాంటి వాళ్ళైనా సరే ఆయన దేహాన్ని దొంగిలించుకొచ్చేసి యేసు ప్రభు తిరిగి లేచాడని ఒక అబద్ధాన్ని క్రియేట్ చేశారు అని చాలామంది చెప్తూ ఉంటారు.
ఇది కూడా ఒక రకమైన తప్పుడు సిద్ధాంతాన్ని, యేసుక్రీస్తు మరణించలేదు, పునరుద్ధానం చెందలేదు అని చెప్పడానికి లోకంలో చాలామంది దీన్ని చెప్తూ ఉంటారు. నిజానికి ఇది కూడా అబద్ధం, ఆధారం లేని విషయం అన్నమాట. చాలామంది ఇంకొక సిద్ధాంతం ఏమని చెప్తుందంటే తప్పు సమాధి సిద్ధాంతం అని ఒకటి ఉంది, రాంగ్ ట్యూబ్ థియరీ. అంటే మగ్దలేనే మరియ కానీ లేకుంటే ఇతర స్త్రీలు కానీ వెళ్ళి యేసు ప్రభు యొక్క సమాధి చూసి ఆయన సమాధిలో లేడని తెలుసుకున్నారు. వీళ్ళు అంటారు, వీళ్ళు యేసు ప్రభు సమాధి దగ్గరికి కాదు పోయింది, ఏదో వేరే సమాధి దగ్గరికి పోయారు, ఆ సమాధి ఖాళీగా ఉన్న సమాధి అది. వీళ్ళు పోయి ఆ సమాధిని చూసి ఆ సమాధిలో యేసు ప్రభు లేడని చెప్పుకున్నారు. నిజానికి వాళ్ళు పోయింది తప్పు సమాధి అది. యేసు ప్రభు సమాధి కాక వేరే సమాధిలోకి వెళ్ళి చూసి వచ్చారు వాళ్ళు. అసలు వాళ్ళు వెళ్ళిన సమాధే అది సరైంది కాదు అని ఒక తప్పు సమాధి సిద్ధాంతం అని లోకంలో ఒకటి ఉంది. దీనికి ఏమైనా ఆధారాలు ఉన్నాయా అంటే ఆధారాలు లేవు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఈ దినాల్లో చాలామంది క్రైస్తవులుగా నిన్ను అడిగితే యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచాడా? మరి లేస్తే మరి దీనిదేంటిది? మరి యేసుక్రీస్తు సిలువలో చనిపోయాడా? చనిపోయాడని ఏంటి రుజువు? ఆ ఏదైనా మనిషి చనిపోతే అతనికి పిన్నీసు గుచ్చితే అతని శరీరంలోంచి రక్తం కానీ నీళ్లు కానీ బయటకు వస్తాయా? రావు. మరి యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత యేసుక్రీస్తు పక్కలో బళ్ళెం పెట్టి పొడిస్తే నీళ్లు రక్తం కారాయి అంటే బ్రతికున్నట్టే కదా. అంటే యేసుక్రీస్తు సిలువలో చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు. చనిపోయినట్టు ఏంటి రుజువు? మరి చనిపోతే మరి చనిపోయిన దేహంలో నుంచి ఏమీ రాకూడదు కదా బయటికి. మరి యేసుక్రీస్తుని బళ్ళెంతో పొడిస్తే నీళ్లు రక్తం కారాయి కదా, మరి చచ్చిపోయిన వ్యక్తికి ఎందుకు కారతాయి అంటే యేసుక్రీస్తు చనిపోలేదు అని చాలామంది ఇట్లా చెప్పేవాళ్ళు ఉన్నారు లోకంలో. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవుడిగా నువ్వు నమ్ముతున్నా మంచిదే, కానీ నిన్ను అడిగిన వాళ్ళకు నువ్వేం సమాధానం చెప్తావు? ఇదే ప్రశ్న నేను అడిగాను. యేసుక్రీస్తు చనిపోలేదు, అసలు చనిపోతే ఆ సైనికుడు వచ్చి పక్కలో బళ్ళెం పెట్టి పొడవగానే నీళ్లు రక్తం ఎట్లా కారినాయి అసలు అని నేను అడిగితే నువ్వేం చెప్తావు? ఏం చెప్తావు? కాముగా నోరు మూసుకొని చూస్తావు. నిజమే కదా, చచ్చిపోయిన వ్యక్తికి పొడిస్తే ఏమి రావు కదా ఒంట్లో నుంచి, మరి యేసుక్రీస్తుకి ఎట్టొచ్చినాయి అబ్బా అని నువ్వు ఆలోచిస్తా ఉండగానే నేను చెప్తా, యేసుక్రీస్తు ఏం చనిపోలేదు, ఏదో కాసేపు స్పృహ కోల్పోయాడు, సమాధిలో పెట్టారు, మళ్ళీ స్పృహ వచ్చింది, మళ్ళీ సమాధిలో నెట్టుకొని బయటకు వచ్చాడు, అంతే, ఆయన ఎప్పుడు చచ్చిపోయాడు అసలు అని గట్టిగా నేను చెప్తే నిజమే అనుకుంటా అని నువ్వు అంటావు.
ప్రియుడా జాగ్రత్త. యేసుక్రీస్తుని గురించిన ప్రాథమిక విషయాలు, మూల సిద్ధాంతాలు నువ్వు తెలుసుకోవాలి. లేకపోతే నాలాంటి వాళ్ళు కానీ ఇంకొకళ్ళ లాంటి వాళ్ళు కానీ వచ్చి గట్టిగా అడిగితే నువ్వు ఏమీ సమాధానం చెప్పలేవు. అట్లాంటి విశ్వాసం నీకు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అట్లాంటి నమ్మకం నీకు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. నువ్వు దేన్నైతే నమ్ముతున్నావో ఇది నిజమే అని బల్లగుద్ది చెప్పగలిగిన నమ్మకం, విశ్వాసం నీకు ఉండాలి. చూద్దాం. ఇంకా ఇంకొక సిద్ధాంతం కూడా లోకంలో ఉంది. అదేమిటంటే ప్రత్యామ్నాయ సిద్ధాంతం అని. అంటే యేసు క్రీస్తుని వాళ్ళు సిలువ వేయలేదు, యేసు క్రీస్తు లాంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చారు. తీసుకొచ్చి అతని స్థానంలో యేసుక్రీస్తు బదులుగా ఆ వ్యక్తిని సిలువ వేసి చంపేశారు. కాబట్టి ప్రత్యామ్నాయ సిద్ధాంతం అని ఒకటి వచ్చేసింది. దీన్ని కూడా చాలామంది ప్రకటిస్తూ వచ్చారు. ఇంకొక సిద్ధాంతం కూడా ఉంది, కల్పనా సిద్ధాంతం అని. ఆ ఊరికే కల్పించారు యేసుక్రీస్తు చనిపోయాడని. నిజానికి ఆయనేం చనిపోడు, ఆయన దేవుని కుమారుడు, ఆయనకి మరణం లేదు, చనిపోయినట్లుగా వాళ్ళు కల్పించారు అంతే అని అట్లాగా క్రియేట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకొక సిద్ధాంతం కూడా ఉంది, భ్రమ సిద్ధాంతం అని. అంత భ్రమ అండి. యేసుక్రీస్తు మూడవ రోజు నేను లేస్తా అని చెప్పాడు, చనిపోయి తిరిగి లేస్తా అని చెప్పాడు. కాబట్టి వాళ్ళు యేసు ప్రభు చెప్పిన మాటలు బాగా నమ్మారు. నమ్మి యేసు ప్రభు లేవకపోయినా సరే ఆయన లేచినట్లుగా వాళ్ళు భ్రమించుకున్నారండి. అంత భ్రమ అండి అని అట్లా ఒక భ్రమ సిద్ధాంతాన్ని ఒకటి క్రియేట్ చేశారు. ఇట్లాగా లోకంలో ఎన్నో సిద్ధాంతాలు యేసుక్రీస్తు యొక్క మరణానికి వ్యతిరేకంగా లేచాయి, మరణానికి వ్యతిరేకంగా లేచాయి. ముస్లిమ్స్ కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు. ఏమని నమ్ముతుంటారంటే వాళ్ళ యొక్క సిద్ధాంతం ప్రకారం, వాళ్ళ యొక్క ఖురాను ప్రకారం వాళ్ళు ఏమంటారంటే యేసుక్రీస్తు చనిపోలేదండి, ఆయన స్పృహ కోల్పోయి స అట్లా శ్రీ ఉన్నాడు శ్రీ సిలువలో. ఆ స్పృహ కోల్పోయేసరికి వాళ్ళు చనిపోయారేమో అనుకొని సమాధిలో పెట్టారు. ఆ సమాధిలోంచి ఆయన స్పృహ వచ్చిన తర్వాత మళ్ళా పునర్చైతన్యం వచ్చేసి బయటకు వచ్చేసాడు. ఇక ఎవరికి కనబడకుండా ఆయన వీళ్ళ ఉద్దేశం ప్రకారం కాశ్మీర్కి పారిపోయాడండి. కాశ్మీర్కి పారిపోయి అక్కడే శ్రీనగర్లో ఉన్నాడండి. అక్కడే చనిపోయాడు. ఆయన సమాధి కూడా అక్కడే ఉంది. అక్కడే ఉండి అక్కడ ఒక పూజారి కూతుర్ని వివాహం చేసుకున్నాడండి అని ఇట్లాగా యేసుక్రీస్తు గురించి చెప్పేవాళ్ళు ఉన్నారు. అలాగా యేసుక్రీస్తు యొక్క మరణాన్ని కాదు అబద్ధమని చెప్పడం కోసం లోకంలో ఎన్నో రకాలైన తప్పుడు సిద్ధాంతాలు బయలుదేరాయి. కానీ బైబిల్ కానీ అట్లాగా సాక్ష్యం ఇవ్వడం లేదు.
ఆ బైబిల్ అంటే యేసుక్రీస్తుకు సంబంధించింది కాబట్టి ఏదైనా చెప్తాండి అనుకూలంగా అని అంటారేమో. లేదు లేదు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన doctor Alexander Metherell M D P H D ఆయన యేసుక్రీస్తు యొక్క మరణం మీద పరిశోధనలు చేశాడు. ఏం చేశాడంటున్నాం? యేసుక్రీస్తు యొక్క మరణం మీద ఆయన పరిశోధనలు చేశాడు. ఆయన పరిశోధనలు చేసిన తరువాత ఆయన కొన్ని విషయాలు చెప్పాడు లోకమంతటికి. ఏం చెప్పాడంటే, మొట్టమొదటిగా యేసు ప్రభు గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు చెమట రక్తపు బిందువుగా మారింది. దీని గురించి ఆయన పరిశోధన చేసి ఏం చెప్పాడంటే, ఎవరైనా ఒక వ్యక్తి తీవ్రాతి తీవ్రమైన ఒత్తిడికి బాగా లోనైనప్పుడు అతని చర్మం కింద ఉన్న రక్తనాళాలన్నీ కూడా బాగా పలచబడిపోతాయి, అట్లాగా చిట్లిపోతాయి ఆ ఒత్తిడి వల్ల. అట్లా చిట్లిపోయి ఆ రక్తనాళంలోంచి రక్తం కొంచెం కొంచెంగా బయటకు వస్తుంది. అలా బయటకు వచ్చిన ఆ రక్తం ఆ స్వేద గ్రంథులతో అంటే చెమట గ్రంథులతో కలిసి చెమట రూపంలో బయటకు వస్తూ ఉంటుంది. ఇది ఎప్పుడు జరుగుతుందంటే, మనిషిలో ఏదైనా ఎవరైనా ఒక మనిషి తీవ్రాతి తీవ్రమైన ఒత్తిడికి లోనైనప్పుడు. ఈ లోకంలో ఏ వ్యక్తికి కూడా ఇంతవరకు ఇప్పుడు వరకు జరగలేదు అట్లాగా. అంటే ఏ వ్యక్తి కూడా యేసు ప్రభు అనుభవించిన అంత ఒత్తిడి, అంత డిప్రెషన్ అనుభవించలేదు. చాలామంది అనుకుంటారు, నాకు బాగా ఆలోచన ఎక్కువైతుంది, బాగా ఒత్తిడి ఎక్కువైతుంది, బాగా స్ట్రెస్ ఎక్కువైతుంది అనుకుంటారు. లేదు లేదు, ఈ లోకంలో నీకంటే నాకంటే మనుషులందరికంటే తీవ్రమైన ఒత్తిడిని, డిప్రెషన్ ఎదుర్కొన్న వ్యక్తి యేసుక్రీస్తు. ఎంత డిప్రెషన్ ఆయన ఎదుర్కొన్నాడంటే, ఆయన రక్తనాళాలు చిట్లిపోయి రక్తం చెమట రూపంలో బయటకు వచ్చే అంతగా ఆయన డిప్రెషన్కి లోనయ్యాడు. అంతగా ఆయన ఆందోళన చెందాడు, వేదన చెందాడు. ఇది ఈయన పరిశోధన చేసి కనిపెట్టాడు. అంతేకాదు, యేసుక్రీస్తుని కొరడాలతో కొట్టేటప్పుడు అంతకుముందు మనం చెప్పుకున్నాం, ఆ కొరడాలు తోళ్లతో చేస్తారు. వాటికి అక్కడక్కడ మధ్యలో ఇనప గుళ్ళు ఉంటాయి. ఆ ఇనప గుళ్ళకి సన్నటి ఎముకలు కూడా వాళ్ళు చేర్చేవాళ్ళు. వాటిని ఇట్లాగా కొట్టి ఇట్లా లాగుతున్నప్పుడు చర్మం ఊడి వస్తూ ఉండేది. యేసుక్రీస్తు అంతకు మునుపు చెప్పినట్లుగానే తీవ్రమైన ఒత్తిడికి లోనయ్యాడు. అలా ఒత్తిడికి లోనైనప్పుడు ఆ నరాలన్నీ చిట్లిపోతూ వచ్చేసాయి, రక్తనాళాలు. అలా చిట్లిపోతున్న రక్తనాళాల మీద ఏ కొంచెం గట్టి దెబ్బ పడినా సరే రక్తనాళాలు వెంటనే చిట్లిపోతే రక్తం బయటకు వచ్చేస్తుంది, దారులుగా కారుతుంది. అట్లాంటి యేసు ప్రభు యొక్క శరీరం మీద ఇట్లాంటి కొడా దెబ్బలు పడుతున్నప్పుడు తప్పనిసరిగా ఆ చర్మం లోపల్లోంచి రక్తనాళాల్లోంచి రక్తం ప్రవహించేసింది.
కాబట్టి అంత రక్తం ఒక మనిషిలో నుంచి బయటికి వెళ్ళినప్పుడు మనిషి చనిపోకుండా ఎట్లా ఉంటాడు? అది జరగని పని. ఇంకా ఈయన ఏం చెప్పాడంటే, యేసు ప్రభువుకు దాహం వేసింది సిలువ మీద ఉన్నప్పుడు. తెలుసు కదండి మనకి, యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో యేసు ప్రభు అన్నాడు, నేను దప్పిగొనుచున్నాను అని. ఎందుకు వస్తుంది దీనంటే, యేసుక్రీస్తు యొక్క రక్తం చాలా వరకు పోయింది. గెత్సెమనే తోటలో డిప్రెషన్ లోనైన దగ్గర నుంచి ఆయన కొడాలతో కొడుతున్నప్పుడు రక్తం చాలా వెళ్ళిపోయింది. దీన్ని మెడికల్ లాంగ్వేజ్లో ఏమంటామంటే హైపోవోలమిక్ షాక్ అని పిలుస్తాం. హైపో అంటే అధిక మోతాదులో రక్తం అనేది వెళ్ళిపోవడం ద్వారా ఆ మనిషిలో అట్లాంటి ఒక షాక్నెస్ అనేది వచ్చేస్తుంది. అంటే బాగా దాహం అవుతుంది ఇక అట్లాంటి వ్యక్తికి. ఎంత దాహం అంటే అంత దాహం. ఇక ఆ సమయంలో కనుక నీళ్లు ఇవ్వకపోతే ఆ మనిషి కొద్ది సమయంలోనే చనిపోతాడు. అంత విపరీతమైన దాహంతో మనిషి చనిపోయే ప్రమాదం ఉంది. అంత దాహాన్ని యేసు ప్రభు ఎదుర్కొన్నాడు. మరి అంత దాహం ఉన్నప్పుడు యేసు ప్రభుకి ఏమైనా నీళ్లు ఇచ్చారా వాళ్ళు? ఇవ్వలేదు. చేదు చిరక అందించారు, మత్తు పానీయం అందించబోయారు. యేసు ప్రభు దాన్ని తీసుకున్నాడా అంటే తీసుకోలేదు. అంటే యేసు ప్రభు అదే దాహంతో అట్లాగే ఉండిపోయాడు. ఇంకా ఇట్లాగా ఈ రక్తం అనేది బయటికి బాగా వెళ్తున్నప్పుడు ఈయన కనిపెట్టిన ఈ పరిశోధనలో నాలుగు విషయాలు జరుగుతాయని చెప్పాడు. మొదటిది ఏంటంటే, ఆ రక్తం అట్లాగా నష్టపోయినప్పుడు గుండె లోపల రక్త నాళాలని పంపు చేయడం కోసం గుండె ఎక్కువగా కొట్టుకుంటూ ఉంటుందంట. మీకు అర్థమైందండి? రక్తం బయటికి వెళ్ళిపోతుంది, మరి మిగతా బాడీని మొత్తాన్ని కూడా ఈక్విలిబ్రియం చేయడం కోసం గుండె ఇంకా ఎక్కువ రక్తాన్ని బయటికి అందించాలి నాళాలకి. అందుకోసం ఏం చేయాలి? గుండె ఎక్కువసేపు అట్లాగా గబగబా కొట్టుకుంటుంది. అలా గబగబా కొట్టుకుంటున్నప్పుడు ఏమవుతుంది? గుండె వేగం పెరుగుతుంది. ఎప్పుడైతే గుండె వేగం పెరుగుతుందో ఈ రక్తనాళంలో రక్తం ప్రవహించే వేగం తగ్గిపోతుంది. రక్తం యొక్క వేగం ఎప్పుడైతే తగ్గిపోతుందో దాన్ని ఏమంటామంటే బీపీ డౌన్ అవటం అంటాం. ఏమంటాం? బీపీ డౌన్ అవటం అంటాం. అంటే రక్తం యొక్క పీడనం ఏమవుతుంది? బాగా తగ్గిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే రక్తం యొక్క పీడనం బాగా తగ్గిపోతుందో ఆ మనిషి తొందరగా సొమ్మసిల్లిపోతాడు. మనకు బాగా తెలుసు, మీకు రక్తం తగ్గిపోతే, బీపీ డౌన్ అయిపోతే మనిషి ఏమవుతాడు? తొందరగా సొమ్మసిల్లిపోతాడు. ఒకేసారి అకస్మాత్తుగా పడిపోయినా పడిపోతాడు. ఇట్లాంటిది యేసు ప్రభు సిలువలో ఎదుర్కొన్నాడు. ఇంకా ఎప్పుడైతే ఎట్లాగా బీపీ డౌన్ అయిందో, ఈ మూత్రపిండాలు ఉంటాయి కదండి, కిడ్నీలు. జనరల్గా కిడ్నీలు చేసే పని ఏమిటంటే రక్తాన్ని శుద్ధి చేసి కావలసినంత పంపిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ గుండె వేగం పెరిగి బీపీ డౌన్ అవుతూ ఉందో ఈ కిడ్నీ యొక్క పనితీరు కూడా సరిగ్గా ఉండదు ఇక. అంటే కావలసినంత రక్తాన్ని ఈ కిడ్నీ వడపోయదు. ఎప్పుడైతే కిడ్నీ రక్తాన్ని వడపోయేదో రక్తంలో ఏమవుతాయి అంటే మలినాలు చేరుకుంటూ ఉంటాయి. ఇది యేసు ప్రభు శరీరం అంతా కూడా ఇట్లాగా ఆ రక్తం యొక్క మలినాలు కంప్లీట్గా ఉండిపోయినాయి. ఇది జరిగింది. ఇంకా ఆయన ఏం చెప్పాడంటే, యేసు ప్రభు చేతుల్లో మేకులు దిగ్గొట్టారు. జనరల్గా మనం ఏమనుకుంటామంటే చేతులు అంటే అర చేతులు అనుకుంటాం. కాదు, మణికట్టులో దిగొట్టారు. కాబట్టే ఆ మనిషి యొక్క దేహం సిలువ మీద నిలవబడగలిగింది అని కూడా ఈయన చెప్పాడు. ఇక ఆ యేసు ప్రభు అసలు ఎట్లాగా మరణించాడు అని ఈయన ఏమి చెప్పాడంటే, ఎవరైనా మనిషిని వేలాడేసినప్పుడు, జాగ్రత్తగా వినండి, ఎవరైనా ఒక మనిషిని వేలాడేసినప్పుడు ఎంతసేపు వేలాడి ఉండగలడు? తక్కువ సమయం మాత్రమే ఉండగలడు. ఒకవేళ ఆ వ్యక్తి శ్వాస నిశ్వాసలు తీసుకోవాలంటే కంపల్సరిగా ఈ పాదాలు అనేది భూమికి తాకాలి. అంటే పాదాలకి ఏదో ఒకటి ఆధారం ఉంటేనే శ్వాస నిశ్వాసం అనేది జరుగుతూ ఉంటుంది. యేసు ప్రభువుని సిలువలో అట్లాగా వేలాడేసి చేతులతో అట్లాగా ఈ శరీరాన్ని మొత్తం వేలాడేసినప్పుడు అప్పటికే రక్తమంతా పోయింది, బాగా దాహంతో ఉన్నాడు. ఆయన శ్వాస తీసుకున్నాడు. ఆ శ్వాస తీసుకుంటే అట్లాగే ఉంది. మళ్ళీ నిశ్వాస తీసుకోవాలంటే ఏమవ్వాలి? కంపల్సరిగా కాళ్ళు కిందకి ఆనాలి. ఆనితేనే నిశ్వాసం అనేది జరుగుతుంది. కానీ యేసు ప్రభువులు అది జరగలేదు. పీల్చుకుంటానే ఉన్నాడు, ఆ గాలి పోతుంది, గాలి లోపలికి వెళ్తుంది కానీ బయటికి రావటం లేదు. అంటే గాలి లోపలికి వెళ్ళినప్పుడు, అంటే ఆక్సిజన్ లోపలికి తీసుకున్నప్పుడు లోపల అది ఏమవుతుంది? కార్బన్ డైఆక్సైడ్గా మారిపోతుంది. మనకు బాగా తెలుసు చదువుకున్న వాళ్ళకి. మళ్ళీ ఆ కార్బన్ డైఆక్సైడ్ని బయటికి పంపిస్తే మళ్ళీ బయట నుంచి ఆక్సిజన్ లోపలికి వెళుతుంది. కానీ యేసు ప్రభు విషయంలో సిలువ వేయబడటం జరిగింది ఏమిటంటే ఆక్సిజన్ లోపలికి పీల్చబడింది, పీల్చాడు. కానీ లోపల ఉన్న కార్బన్ డైఆక్సైడ్ బయటికి రావటానికి లేదు ఇంకా అవకాశం. లోపల ఉన్న ఆ కార్బన్ డైఆక్సైడ్ అట్లాగే పెరిగి పెరిగి చివరికి కార్బానిక్ యాసిడ్గా మారిపోయింది. ఆ రకంగా బాడీ అంతా కూడా కార్బానిక్ యాసిడ్గా మలినాలతో నింపబడిపోయింది.
అట్లాగే ఎప్పుడైతే ఎక్కువ సమయం అట్లా జరుగుతుందో ఆ మనిషి యొక్క గుండె విపరీతంగా కొట్టుకోవటం ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే గుండె విపరీతంగా కొట్టుకోవటం ప్రారంభమవుతుందో అప్పుడు ఆ గుండె ఆగిపోవడానికి సిద్ధంగా ఉంది అని అర్థం. యేసు ప్రభుకి ఇది అర్థమయ్యి ఆ తన గుండె విపరీతంగా కొట్టుకోవడం ఇదంతా అర్థమైపోయి యేసు ప్రభుకి వెంటనే ఆయన, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను అని చెప్పి తల వంచి చనిపోయాడు. ఇది యేసు ప్రభు యొక్క జీవితంలో జరిగింది. ఇదన్నీ కూడా సిలువ వేయబడిన ఒక వ్యక్తి జీవితంలో జరుగుతాయి. మరి ముఖ్యంగా యేసు ప్రభువుని కోడాలతో కొట్టడం వలన రక్తం అంతా ధారలుగా కారిపోవడం వలన యేసు ప్రభు యొక్క ఆ హైపోవోలమిక్ షాక్ అనండి, అన్ఫిక్సేషన్ అనండి, ఇదంతా కూడా జరిగింది. ఏమండి ఇక్కడ దాకా బాగానే ఉందండి, ఇట్లాగ చనిపోవడం నమ్ముతున్నాం. మరి మీరు మొదట్లో చెప్పినట్లుగా పక్కలో బళ్ళెం పొడిస్తే మరి నీళ్లు రక్తం కారే కదండి, మరి చనిపోయిన వ్యక్తికి ఎట్లా కారుతాయండి అని అడగవచ్చు. దీన్ని కూడా ఈ అలెగ్జాండర్ మెదడు అనే ఆయన బాగా పరిశోధన చేసి ఒక విషయాన్ని చెప్పాడు. ఏమిటంటే, ఎవరైనా ఒక వ్యక్తి ఎట్లాగా తీవ్రమైన డిప్రెషన్ లోనైపోతే ఆ బాడీలో ఉన్న ఆ రక్తం అంతా కూడా గుండె చుట్టూ పేరుకొని పోతూ ఉంటుందంట. దేని చుట్టూ? గుండె చుట్టూ పేరుకొని పోతూ ఉంటుంది. దాన్ని పెరికార్డియల్ ఎఫ్లూజన్ అని పిలుస్తారు. ఏమంటున్నాం? పెరికార్డియల్ ఎఫ్లూజన్ అని పిలుస్తారు. అది ఆ గుండె చుట్టూ ఇట్లాగా ఒక ద్రవంలాగా పేరుకొని పోతుంది. ఆ ద్రవం లోపల రక్తము నీళ్లు కలిసి ఉంటాయి. ఎప్పుడైతే సైనికుడు చనిపోయిన యేసుక్రీస్తు యొక్క ప్రక్కలో బళ్ళెం ఇట్లా పొడి చేశాడో, ఈ బళ్ళెం పై కాస్త దూరిపోయి ఆ గుండె చుట్టూ ఉన్న ఆ పెరికార్డియంని తగిలింది. ఎప్పుడైతే ఆ పెరికార్డియం ఆ సంచికి తగిలిందో అక్కడి నుంచి ఆ బళ్ళెంతో పాటు ఆ గుండె చుట్టూ పేరుకుపోయిన ఆ రక్తము నీరు కలిసిన ఆ ద్రవం అనేది బయటకు వచ్చేసింది. అంతే తప్ప యేసుక్రీస్తు సజీవుడుగా ఉన్నాడు అని కాదు అర్థం. ఇట్లాగా సైనికుడు క్రీస్తును బళ్ళెంతో పొడిచినప్పుడు గుండె చుట్టూ పెరిగిపోయిన ఆ అంతర్ద్రవాలు, ఆ పెరికార్డియం ఎఫ్లూజన్ అనేది ఆ బళ్ళెంతో పాటు బయటకు వచ్చింది, నీరు రక్తము కారింది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రకంగా యేసు క్రీస్తు సిలువలో చనిపోయాడు. వైద్య పరిభాషలో చూసినా ఎట్లా చూసినా సరే యేసు క్రీస్తు చనిపోయాడు అనేది నిశ్చయం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, చాలామంది చెప్తూ ఉంటారు యేసుక్రీస్తు చనిపోలేదండి, ఏదో చనిపోయినట్లుగా వాళ్ళు భ్రమించుకున్నారండి, నిజానికి మూర్ఛపోయాడండి, మూర్ఛపోయిన ఆయన్ని తీసుకొచ్చి చనిపోయాడని చెప్పారండి, సమాధిలో పెట్టారండి, మళ్ళీ రహస్యంగా వచ్చి వాళ్ళు ఎత్తుకొని పోయారండి, మాకు తెలుసండి, ఆయన కాశ్మీర్ పోయాడండి, ఐగుప్తు పోయాడండి, అటు తిరిగాడండి, ఇటు తిరిగాడండి అని ఎట్లాగా చెప్పేవాళ్ళు లోకంలో చాలామంది ఉంటారు. జాగ్రత్త.
నీ విశ్వాసం మీద దెబ్బ కొట్టడానికి, యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్పడం కోసం చాలామంది అపవాది యొక్క సిద్ధాంతాలు లోకంలో బయలుదేరాయి. జాగ్రత్త. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు నీ కోసం నా కోసం సిలువలో ఆయన చనిపోయాడు. ఏమండి, చనిపోయాడని ఇంకా ఏమి రుజువు చేస్తుందంటే బైబిలే రుజువు చేస్తుంది. అంటే బైబిల్ అంటే యేసుక్రీస్తు గురించి రాయబడింది కాబట్టి మేము నమ్మమండి అంటారేమో. లేదు లేదు, బైబిల్లో యేసుక్రీస్తుకు వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో, అంటే శాస్త్రులు, పరిసయ్యులు, అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే చెప్పారు. మీకు అర్థమైందా? బయట నుంచి కాదు. యేసుక్రీస్తుకు వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో వాళ్లే వాళ్ళ మాటల్లోనే చెప్పాడు. ఏమని? ఆయన చనిపోయాడు అని. చదువుదాం ఒకసారి మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం అరవై రెండవ వచనం. మరునాడు అనగా సిద్ధపరచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులు, పరిసయ్యులు పిలాతు వద్దకు కూడి వచ్చారు. చూడండి, ఈ ప్రధాన యాజకులు, పరిసయ్యులు వీళ్ళందరూ ఎవరంటే యేసుక్రీస్తుకు వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు, యేసుక్రీస్తుకు వ్యతిరేకంగా చేసేవాళ్ళు. వీళ్ళు అంటే ఒక మాటలో చెప్పాలంటే క్రీస్తు యొక్క శత్రువులే. వీళ్ళు పిలాతు దగ్గరికి వచ్చారు. వచ్చి ఏమంటున్నారు? అయ్యా, ఆ వంచకుడు సజీవుడై ఉండినప్పుడు మూడు దినములైన తర్వాత నేను లేస్తాను అని చెప్పిన మాట మాకు జ్ఞాపకం ఉంది. శిష్యులకు జ్ఞాపకం లేదు నిజంగా ఇది, కానీ వీళ్ళకి మాత్రం బాగా జ్ఞాపకం ఉంది. ఏమంటున్నారు వీళ్ళు? ఆ వంచకుడు సజీవుడై ఉండినప్పుడు అంటున్నారు. అంటే ఇప్పుడు అతను చనిపోయాడు అని వాళ్లే చెప్తున్నారు. సజీవుడుగా ఉన్నప్పుడు ఆయన ఈ మాట చెప్పాడు, ఇప్పుడు చచ్చిపోయి సమాధిలో ఉన్నాడు ఆయన. కాబట్టి మూడు రోజుల దాకా సమాధిని భద్రం చేయండి అని వీళ్ళు పిలాతు దగ్గరికి వచ్చి చెప్పారు. అంటే వీళ్ళ మాటలను బట్టి వీళ్ళు ఏం చెప్తున్నారు? ఆయన ఒకప్పుడు సజీవుడుగా ఉన్నప్పుడు ఈ మాట చెప్పాడు, ఇప్పుడు చనిపోయి ఆయన సమాధిలో ఉన్నాడు, కాబట్టి మూడు రోజుల దాకా సమాధిని భద్రం చేయండి అని వాళ్ళు పిలాతు దగ్గరికి వచ్చి కోరుకుంటున్నారు. అంటే వాళ్ళ మాటల్లో అక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారు పిలాతుకి? ఆయన చనిపోయి సమాధిలో ఉన్నాడు ఆయన ఆయన అని వాళ్లే పిలాతుతో చెప్తున్నారు. మీకు అర్థమైందా? ఇప్పుడు ఎవరో వచ్చి చెప్పేది కాదు, ఆ రోజుల్లోనే యేసుక్రీస్తుకు శత్రులుగా ఉన్న వీళ్ళే సాక్ష్యం చెప్తున్నారు. ఏమని? యేసుక్రీస్తు చనిపోయాడు, సమాధిలో ఆయన ఉంచబడ్డాడు అని వీళ్ళు పిలాతు ముందుకు వచ్చి చెప్తున్నారు సాక్ష్యం. ఎంతకంటే సాక్ష్యం ఏం కావాలి? సాక్ష్యం అంటే జనరల్గా ఎవరిది చూస్తాం? చూడండి, బంధువు యొక్క సాక్ష్యం అనుకోండి, నీ సాక్ష్యం చెల్లదబ్బాయి అంటాం. లేదు స్నేహితుడి యొక్క సాక్ష్యం అనుకోండి, నీ సాక్ష్యం కూడా చెల్లదు అంటాం. లేదు నీ ఇంటి పేరటోల్లో నీ ఒంటి పేరటోల్లో ఉంటే కనుక నీ సాక్ష్యం కూడా చెల్లదు అంటాం. కానీ ఇక్కడ సాక్ష్యం చెప్తుంది ఎవరు? బంధువులు కాదు, స్నేహితులు కాదు, దగ్గరోళ్ళు కాదు, బంధువు ఎవరు కాదు, శత్రువులే సాక్ష్యం చెప్తున్నారు. ఏమని? ఆయన చనిపోయి సమాధిలో ఉంచబడ్డాడు. ఆ మూడు రోజుల దాకా సమాధిని కాస్త కాపలా కాస్తే లెక్క మాకు అనుమతి ఇవ్వండి అని వాళ్లే సాక్ష్యం ఇస్తున్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్త. క్రీస్తు నీ కోసం చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినమున ఆయన తిరిగి లేచాడు. కాబట్టి క్రీస్తు చనిపోలేదు, సమాధి చేయబడలేదు, లేవలేదు అని చెప్పే ఈ అపవాది సంబంధమైన సిద్ధాంతాలు లోకంలో చాలా ఉన్నాయి. వాటన్నిటినీ నీవు నమ్ముతూ పోయావా, జాగ్రత్త, నీ విశ్వాసంలో నీవు ఉండలేవు, క్రైస్తవ్యంలో నువ్వు ఉండలేవు. కాబట్టి నువ్వు ఏదైతే నమ్ముతున్నావో యేసుక్రీస్తు చనిపోయాడు, తిరిగి లేచాడు అనేది, అది నిశ్చయంగా వాస్తవం, సత్యం. అందుట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. కాబట్టి యేసుక్రీస్తు చనిపోయాడు. చనిపోయి ఎన్ని రోజులు ఆయన సమాధిలో ఉన్నాడంటే మూడు రోజులు, మూడు రాత్రింబవళ్ళు, మూడు పగళ్ళు, మూడు రాత్రులు ఆయన సమాధిలో ఉంచబడి తరువాత ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఆయన యొక్క మరణం పునరుద్ధానం ద్వారానే నీకు నాకు ఈ లోకమంతటికి రక్షణ వచ్చింది. ఆయన యేసుక్రీస్తు సిలువలో చనిపోయాడు కాబట్టే ఆయన బలియాగం దేవుని ముందు, ఆయన అర్పణ దేవుని ముందు వ్యాలిడిటీ జరిగింది. మీకు అర్థమైందండి? ఒకవేళ యేసుక్రీస్తు సిలువలో చనిపోకపోతే ఈ లోకమంతటికి తీసుకొచ్చే రక్షణ విషయంలో అపవాది అడ్డుపడి ఉండేవాడు. ఏమని? ఎక్కడ చనిపోయాడు యేసుక్రీస్తు? చనిపోలేదు కదా ఆయన. చనిపోకుండా ఎట్లా వస్తుంది రక్షణ? కాబట్టి ఇది మాత్రం కుదరదు, ఇది అన్యాయం అని అక్కడే అపవాది అడ్డుపడి ఉండేవాడు. మీకు అర్థమవుతుందా? యేసుక్రీస్తు సంపూర్ణమైన మానవుడిగా, సంపూర్ణమైన దేవునిగా సిలువ మీద చనిపోయాడు కాబట్టి ఈ లోకమంతటికి రక్షణ వచ్చింది, పాప క్షమాపణ వచ్చింది, విడుదల వచ్చింది, విమోచన వచ్చింది. యేసుక్రీస్తు చనిపోతేనే నీకు నాకు ఈ లోకమంతటికి రక్షణ. కాబట్టి మనలను మనం పరీక్షించుకుందాం, మన విశ్వాసం ఎట్లా ఉంది? యేసుక్రీస్తు చనిపోయాడు నీ కోసం, నా కోసం. ఇదే నిజంగా నీకు రక్షణ తీసుకొచ్చే విషయం. యేసుక్రీస్తు నిన్ను పరలోకాన్ని చేర్చడం కోసం ఆయన తిరిగి లేచాడు.
నీకు అర్థమైందండి? యేసుక్రీస్తు మరణించాడు ఎందుకంటే నీకు రక్షణ విమోచన తీసుకురావడం కోసం. తిరిగి లేచాడు ఎందుకంటే నిన్ను కూడా తనతో పాటు తిరిగి పరలోకానికి తీసుకెళ్ళడానికి, పునరుద్ధానం చెందడం కోసం. ఈ రెండు కూడా క్రైస్తవ్యానికి చాలా చాలా ముఖ్యమైన పునాదులు. వీటిలో ఏది ఒకటి కాదన్నా సరే క్రైస్తవ్యం లేనట్లే ఇంకా. కాబట్టి మన విశ్వాసాన్ని మనం స్థిరపరుచుకుందాం. యేసుక్రీస్తు నిజంగానే సిలువలో చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి పునరుద్ధానుడే ఆయన తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.